గుంటూరులోని శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ విషయంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ను అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారని బెటర్ శంకర్ విలాస్ జేఏసీ వెల్లడించింది. జేఏసీ ప్రతినిధులు ఎల్ భారవి, వల్లూరి శివప్రసాద్, వెంకట్రావు, కమలాకాంత్ మీడియాతో మాట్లాడారు. ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం రూపొందించిన డిజైన్ లో వెంటనే మార్పులు చేయాలని డిమాండ్ చేశారు. భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలన్నారు. సర్వీస్ రోడ్ నిర్మాణం తక్షణమే చేపట్టాలని సూచించారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేయాలని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు joint action committee for better Shankar Vilas flyover మళ్ళీ ప్రజల ముందు రావడానికి రెండు ముఖ్యమైనటువంటి అంశాలు. ఒకటి, గౌరవనీయులు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు గత వారంలో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ భూసేకరణకి ముందుకు వెళ్ళకపోతున్నాం, బ్రిడ్జి నిర్మాణ పనులు వేగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేశారు. దానికి మనస్ఫూర్తిగా జేఏసీ స్వాగతిస్తుంది. ఆ కార్యక్రమాన్ని అత్యంత తొందరగా పూర్తి చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కూడా జేఏసీ కోరుతుంది. అదే సందర్భంలో కొన్ని పత్రికల్లో కూడా ఈ భూసేకరణకు సంబంధించినటువంటి వార్తలు వచ్చాయి గత వారం. జేఏసీగా మేము మొదటి నుంచి మూడు డిమాండ్లతోటి ప్రజల ముందుకి, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. ఒకటి, ఒక ఐకానిక్ ఫ్లైఓవరు లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజ్ సెంటర్ వరకు కనుక సింగిల్ పిల్లర్ ఫ్లైఓవర్ కట్టగలిగితే ప్రజలకు ఎటువంటి నష్టం లేకుండా మీరు అనుకున్నటువంటి బడ్జెట్లోనే పార్కింగ్ ప్లేసులతో సహా ప్రజా రవాణానికి ఉపయోగపడే విధంగా ఫ్లైఓవర్ నిర్మాణం జరిగితే రానున్న 70 సంవత్సరాల కాలం పాటు గుంటూరు నగర ప్రజ యొక్క రవాణా సౌకర్యానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ప్రధానంగా వచ్చినటువంటి అంశం. రెండోది, రెండు వైపులా ఆర్యూబీలు కూడా నిర్మాణం చేస్తే భవిష్యత్ తరాలన్నీ కూడా ప్రశాంతంగా ఉండటానికి ఉపయోగపడే విధంగా ఈ ప్లాన్లో డిజైన్ చేయమని చెప్పి అడిగాం. మూడోది, జేఏసీగా మేము డిమాండ్ చేసింది సర్వీస్ రోడ్స్. ఎప్పుడైతే ఈ ఫ్లైఓవర్ ప్లాన్ని పక్కన పడేసి నిధులు కలగొట్టడం, అప్పుడు గతంలో ఉన్నటువంటి బ్రిడ్జినే నిలబెట్టి రెండు వైపులా ఆర్యూబీ వేసేసి ఉంటే అసలు ఈ బడ్జెట్ సమస్యలు, ఇతర సమస్యలు ఏమీ లేకుండా ప్రజా రవాణాకి చాలా అద్భుతంగా ఉపయోగపడేది. ఆ బ్రిడ్జి పాడైపోయిందని మీరు ఏమైనా స్ట్రెంగ్త్ అనాలిసిస్ చేశారా? పాత బ్రిడ్జికి ఎటువంటి అనాలిసిస్ చేయలేదు. కేవలం ఓల్డ్ అయిపోయిందనేటువంటి పేరుతోటి దాన్ని పడగొట్టేసి అదే బ్రిడ్జి స్థానంలో ఇంకో బ్రిడ్జిని, ఎర్త్ వాల్ బ్రిడ్జిని నిర్మించబోతున్నారు. ప్రజలకు కూడా ఇది అర్థం కాక కొత్త నిర్మాణం వస్తోంది గుంటూరు నగరానికి ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని జేఏసీ అడ్డుకుంటుందనే అభిప్రాయాన్ని, అపోహల్ని కలిగించే ప్రయత్నం కూడా అధికారులు చేస్తున్నారు. కానీ వాస్తవం జరుగుతుంది ఏంటి, ఉన్న కష్టాల నుంచి పెనల్లోంచి పొయ్యిలోకి పడేసే పద్ధతిలో ఈ కొత్త ఆర్ఓబి నిర్మాణం జరగబోతుంది. ఇప్పుడు మీరు పెట్టినటువంటి డిజైన్ ప్రకారం ఈ ఆర్ఓబి పూర్తయినా కూడా ఒక చిన్న అంశం ప్రజల దృష్టికి, మీ అందరి ద్వారా అధికారుల దృష్టికి కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ శంకర్విలాస్ బ్రిడ్జి ఇటువైపు ఎక్కి అటువైపు దిగాలంటే రేపు కట్టబోయే బ్రిడ్జి వేసిన దగ్గర ట్రాఫిక్ మొత్తం యూటర్న్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ప్రజలు ఎట్లా వెళ్తారు చెప్పండి? ఎన్ని వందల వాహనాలు మార్కెట్ సెంటర్ సిగ్నల్ దగ్గర యూటర్న్ తీసుకుని Saint Joseph hospital, government hospital, railway station, medical college, court complex, SP కార్యాలయం, ఇటు గవర్నమెంట్ హాస్పిటల్ వైపుకి ఈ మొత్తం ట్రాఫిక్ అక్కడ యూటర్న్ తీసుకునేటువంటి పరిస్థితి వస్తే ఎలా ఉంటుందనేది సమస్య అధికారులు ఇప్పటికైనా గుర్తించాలి. అందుకని ఈ డిజైన్లో చాలా లోపాలు ఉన్నాయని మేము ఏదైతే మొదటి నుంచి చెప్తున్నామో ఆ వాదన ఇవాళకి కరెక్ట్ అనేది మేము జేఏసీగా భావిస్తున్నాం. అవకాశం ఉంటే ఇప్పటికైనా ఈ డిజైన్లో మార్పులు చేయండి. ఎందుకంటే 930 మీటర్ల బ్రిడ్జిలో 450 నుంచి 60 మీటర్ల వరకు ఎర్త్ వాల్తో కవర్ అయిపోతుంది. ఎక్కడా పార్కింగ్ సౌకర్యాలు ఉండవు. ప్రజా రవాణాకి బ్రాడీపేట, అరండల్పేట వైపు నుంచి ఎటువైపు నుంచి రావడానికి ఆస్కారం లేదు, అండర్ పాసులు తప్ప. సో 17 అడుగుల సర్వీస్ రోడ్డుతోటి మీరు 4 లైన్ల రహదారి బ్రిడ్జి కట్టిన తర్వాత వెహికల్స్ ట్రాఫిక్ ఎటు నుంచి వస్తాయి? 30 అడుగుల సర్వీస్ రోడ్డు ఉంటేనే ప్రస్తుతం కడుతున్న మీ ఆర్ఓబి మీరు ఏదైతే నిర్మించబోతున్నారో ఆ బ్రిడ్జికి కొంతమేరకైనా ప్రజల రవాణాకు అనుకూలంగా ఉపయోగపడుతుంది. మీరు అది ప్లాన్ చేయట్లేదు. సో ఇదే 17 అడుగులతో కనుక మీరు ఆర్ఓబి సర్వీస్ రోడ్లు పెట్టుకుని ఆర్ఓబి నిర్మాణం జరిగితే రానున్న కాలంలో కూడా గుంటూరు నగర ప్రజా రవాణాకి చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి రాబోతుందని జేఏసీగా మేము ఈరోజు కూడా చెప్తున్నాం. అందుకని ఇప్పటికైనా అధికారులు మంత్రి గారిని తప్పుదోవ పట్టించకుండా వాస్తవాలు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాస్తవాల్ని గౌరవ మంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవసరమైతే అదనపు నిధులకు ప్రయత్నం చేయండి. ఇవాళ వందల కోట్లు పెట్టి గుంటూరు నగరంలో రోడ్లు, డ్రైనేజీలు బాగు చేయిస్తున్నారు, మంచిది. మేము జేఏసీగా దాన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అటువంటి కొన్ని 17 అడుగుల సర్వీస్ రోడ్డు కాకుండా 30 అడుగుల సర్వీస్ రోడ్డు వచ్చే పద్ధతిలో ప్రయత్నం చేయటం, చట్ట ప్రకారం ఏదైతే మేము మొదటి నుంచి అడుగుతున్నామో ఇవాళ మా డిమాండ్ కరెక్ట్ అయింది. భూసేకరణ ఇవాళ చేయాల్సినటువంటి పరిస్థితి అదేదో ముందే చేసుంటే ప్రజలకి ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేది కాదు. ఇప్పటికైనా దాన్ని సరైన పద్ధతిలో న్యాయబద్ధంగా సహేతుకంగా సర్వేలు చేయించి నష్టపరిహారం చెల్లించి ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి జేఏసీగా మేము డిమాండ్ చేస్తూ ఈ ఆర్యూబీల ప్రపోజల్ని కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకుని, ఎందుకంటే బ్రిడ్జి నిర్మాణం పూర్తయిన తర్వాత భవిష్యత్తులో ఆర్యూబీలు కట్టడం అనేది అసంభవం అండి, టెక్నికల్గా కానీ ఏ ఆస్పెక్ట్లో చూసినా.
ఇప్పుడే మీరు డిజైన్లో ఆ ప్రొవిజన్ ఇచ్చారు కాబట్టి, ఆ ప్రొవిజన్ ప్రకారం పిల్లర్లు ప్లాన్ చేశారు కాబట్టి ఆర్యూబీకి కావాల్సినటువంటి 15 కోట్లు 20 కోట్ల నిధులు ఇప్పుడే సమీకరించి ఆర్యూబీ ముందు కట్టగలిగితే ప్రజా రవాణాకి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేటువంటి పేషెంట్లకి, ఇతర వైద్యశాలలకు వెళ్ళేటువంటి పేషెంట్లకి ఎవరికి ఎటువంటి ఆటంకం లేకుండా, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి దీని మీద సీరియస్గా దృష్టి పెట్టాలని చెప్పి జేఏసీగా మేము డిమాండ్ చేస్తూ ఈ ఆర్యూబీల్ని పూర్తి చేసిన తర్వాత బ్రిడ్జి నిర్మాణానికి వెళ్ళవలసిందిగా, భూసేకరణ కూడా అత్యంత త్వరగా చట్టబద్ధంగా పూర్తి చేసి బ్రిడ్జి నిర్మాణానికి వెళ్ళవలసిందిగా మేము కోరుతున్నాం.